హలో, నమస్తే, welcome to our channel M.S.R Dairy. Friends, ఈరోజు అయితే మేమైతే ఉన్న కాడికి ఇది మన గుమ్మడి చేను అయితే పీకేసినాం. ఏమాత్రం కాయ అనేది లాభం అయితే లేదు. సో ఉన్న కాడికి అయితే పీకేసినాం, మీకు చూపిస్తా చూడండి.
ఫ్రెండ్స్, తీగ చూస్తారు కదా ఎట్లా తీసేస్తున్నాం మీరు చూడండి. తీగ అయితే పెద్దగానే ఉంది, తీగ ఉంటుంది కానీ తీగ ఉండడం వల్ల మనకైతే తీగ ఉంది, ప్లస్ పూత కూడా ఉంది చూడండి మీరు. పూత ఉంది కానీ కాయ మాత్రం ఏం కాయ అయితే ఇంత చిన్న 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 జామ పండు కాయ లేకపోతే దోసకాయ కాయ అవుతుంది. కానీ ఆ కాయ కూడా పురుగు పడుతుంది, బాగా పురుగు పట్టి కూడా కాయ డెవలప్ అవుతలేదు. ఎందుకంటే మనం ఎట్లాగో మందు వేస్తలేం కదా, కాయ అసలు ఇంకా అసలే డెవలప్ అవుతలేదు. ఉన్న కాడికి కాయ గొట్టెకాయ లెక్క చిన్నగా ఇంత కాయ ఉంటుంది, అది అట్నే చేనట్టు ఎకరం పెట్టినట్టుగా ఉంటుంది. సో ఇది ఎందుకు మరి అటు కాకుండా ఇటు కాకుండా పనికి రాకుండా ఉంది. సో మనం ఏం చేసినామంటే ఉన్న కాడికి ఇది ఒకసారి దీన్ని అనేది తీసేద్దామని చెప్పేసి చూస్తాం. కాయ చూడండి ఎంత చిన్నగా ఉందో చూడండి, మీరు చూడొచ్చు వీడియోలో. కాయ చూడండి ఎంత చిన్నగా ఉందో. ఈ సైజు కాయ ఉంటే మనకు ఏం లాభం ఉండదు, అసలు దాన్ని కొనేటోళ్ళు ఉండరు, దాన్ని మార్కెటింగ్ ఉండదు, ఏది ఉండదు. సో అందుకే మనం ఏంటంటే ఇక కంపల్సరీగా చేను అనేది తీసేయాల్సి వచ్చింది. చూడండి మీరు.
ఫ్రెండ్స్, గుమ్మడికాయలు అయితే మొత్తం గుమ్మడి చేను అయితే మొత్తం పీకేసినాం చూడండి. ఇగో ఇట్లా కాయలు కూడా కొన్ని తెంపేసి పక్కకు వేసినాం, కానీ వాటికైతే ఏం రేట్ ఏం రాదు, వేస్ట్ కాయ అంతా. ఇలా అయితే కాయలు అయితే లాభం అయితే లేవు, కానీ మొత్తం ఉన్న కాడికి పీకేసినాం మేమైతే. చూడండి, మొత్తం ఉన్న కాడికి చేను అంతా పీకేసినాం. ఎందుకు వేస్ట్, మనకు క్రాప్ అంతా వేస్ట్ అవుతుంది, వేస్ట్ అని. ఇగో ఇట్లా కాయలు అయితే కొన్ని ఉన్నాయి కానీ ఏం అక్కరేం రావు కాయలు అయితే. అదిగో మొత్తం ఇక్కడ చూడండి మీరు, మొత్తం ఉన్న కాడికి అంతా పీకేసినాం. ఇక్కడ వరకు అయితే మొత్తం దాదాపుగా మొత్తం చేను అంతా ఇట్లే ఉంటుంది, మొత్తం చేను అంతా తీసేసినాం. సో ఈసారి అయితే మాకు గుమ్మడి చేను మీద అయితే చాలా అంటే చాలా లాస్ ఉంది. ఈసారి మరి నెక్స్ట్ ఇంకోటి వేరే పంట వేద్దాం చూసినాం. ఇది తీసి ట్రిప్పులన్నీ తీసి మొత్తం మొత్తం వేసి అయితే చేస్తాం. Thank you watching my video.